ఈ శవాలు కాల్చేటప్పుడు అవి లేవడం, డాన్స్ చేయడం అది ఏమన్నా చేస్తాయా?
అవన్నీ కట్టె ఉంది కదా, ఇక్కడ నడుము దగ్గర కట్టె అనేది కొద్దిగా ఎక్కువ పెట్టాలి. ఎక్కువ పెడితే అనేది ఏమైపోతుంది అంటే బాడీ అట్లనే పండుకొని ఉంటుంది.
నువ్వైనా నేనైనా చివరికి పిడికెడు బూడిదే అవుతాం. ఇది తెలుసుకుంటే జీవితం హాయిగా ఉంటుంది. అలా హాయిగా ఎలా బ్రతకాలో నన్ను చూస్తే తెలుస్తుందని నేను అనుకుంటూ ఉంటాను. ఈ విషయాలన్నీ కూడా రాబోయే వీడియోల్లో ఎలాగూ నేను చెప్తూ ఉంటాను కాబట్టి ప్రస్తుతానికి మూసీ నది పక్కన ఉన్న హిందూ శ్మశాన వాటికలో ఏం జరుగుతుందో అడిగి తెలుసుకుందాం.
పేరు?
నా పేరు శ్రీధర్ అమ్మ.
ఇక్కడ రోజుకి ఎన్ని శవాలు వస్తాయండి?
ఇక్కడ చూడమ్మ డైలీ మా దగ్గర ఏడు ఎనిమిది తొమ్మిది వస్తాయమ్మ. మా దగ్గర
ఎంత ఖర్చు అవుతుంది ఇక్కడ?
మా దగ్గర నాలుగు వేల రెండు వందలు తీసుకుంటాం మేము. కట్టేవి, లేబర్వి, మెయింటెనెన్స్ కలిపి నాలుగు వేల రెండు వందలు. ఇక్కడ అగర్వాల్ కమిటీ ఉన్నది, కమిటీ తరపు నుంచి ఇక్కడ వేరే దగ్గర అయితే మా అంత కట్ట కూడా వేయరు, మా అంత సౌలత్ కూడా ఉండదు. మా దగ్గర ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎవరైనా ఇక్కడ లోకల్ బస్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు ఏమైనా తక్కువ చేయాలంటే రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఇట్లా తీసుకుంటాం. మళ్ళీ ఇంకోటి మా దగ్గర ఇక్కడ అఫ్జల్గంజ్ కాడ నుంచి అది మన సత్యాది ఫుడిషన్ అని ఉన్నది, ఆ బాడీలు వస్తాయి. మేము ఆ బాడీలని ఖాళీ వెయ్యి రూపాయలనే కాలుస్తాం ఖాళీ. మా దగ్గర మా సేట్లు ఇట్లా ఎవడు ఎవడన్నా ఇప్పుడు బండ్ల నుంచి వేసుకుని వస్తారు కదా. ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు రోడ్ల మీద కానీ చచ్చిపోతే వాళ్ళ దగ్గర బడ్జెట్ లేనప్పుడు ఫ్రీ కూడా చేస్తారు మా సేట్లు. ఇక్కడ ఫ్రీ చేస్తారేంది, చేసుకుంటూనే వస్తున్నాం. ఆరు ఇంకా ముందు కూడా నడుస్తుంది, చేస్తూనే ఉంటారు మా సేట్లు అట్టంలో.
ఈ ఏరియా పేరు, ఈ ప్లేస్ పేరు ఏందన్నా?
ఈ ఏరియా పేరు పురానాపూల్ బహదూర్పురా రోడ్, పురానాపూల్ బహదూర్పురా రోడ్, పెద్ద శంశాన్ ఘాట్ అంటారు దీన్ని. పురానాపూల్ పెద్ద శంశాన్ ఘాట్ అంటారు.
మొత్తం ఒకేసారి ఎన్ని శవాల్ని కాల్చొచ్చు ఇక్కడ అన్ని కలిపి?
టోటల్గా మా దగ్గర ఇప్పుడు ఇరవై రెండు ఉండే, ఇరవై రెండుకి ఇంకొక ఇరవై ఇరవై కట్టిరు ఇప్పుడు మొన్న మొన్న. మొత్తం నలభై రెండు కాల్చొచ్చు మా దగ్గర. కానీ నలభై రెండు రావు, నలభై రెండు రావు కానీ డే డైలీగా పది పదిహేను వరకు అప్పుడు ఎండాకాలం వస్తాయి, ఇట్లా ఈ టైంలో రావు.
ఎవరైనా ఫ్రీగా డొనేషన్ చేయొచ్చా? ఒక శవం కాల్చడానికి డబ్బులు ఇంత అని ఎవరికైనా ఇయ్యొచ్చా?
ఇక వాళ్ళ వాళ్ళ ఇష్టం. ఇక్కడ మన ఏమంటారంటే సర్దార్జీ వాళ్ళు ఉన్నారు, సర్దార్జీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ మతానికి మాత్రమే చేస్తారు. ఇక్కడ నంబర్ కూడా రాసి పెట్టారు వాళ్ళు, వాళ్ళకే మాత్రం చేస్తారు వాళ్ళు డొనేట్ అంటే. ఇంకా ఎవరైనా ఇట్లనే వాళ్ళ వాళ్ళ ఇష్టం, ఇలా బస్సులలో ఎవరికైనా అయితే వాళ్ళ వాళ్ళు చేసుకుంటారు, కాదని కదా.
ఇక్కడ అన్ని మతాల అన్ని కులాల శవాల్ని కాలుస్తారు, ఒకే మతం?
ఇక్కడ రెండు మతాలను కాల్చం ఖాళీ, ఒకటి కిడ్సెన్స్కు, ఒకటి ముస్లింకు. బాకీ అన్ని మతాలు మా దగ్గర అన్ని కులాలకు వస్తాయి. కిడ్సెన్చులు కాబట్టి అక్కడికి చేయనికి ఉండదు, మళ్ళా తుర్కోలు కాబట్టి వాళ్ళు ఇక్కడ చేయనికి ఉండదు.
రారు.
బాకీ అన్ని మతాలకి ఇక్కడ చేస్తాం మేము. ఇట్లా అలాగూ ఈ ఈ మతానికి అలాగ ఆ మతానికి అలాగ అన్నట్టు ఏం లేదు, అందరికీ కమాండ్గా చూస్తాం, అట్ట ఏం లేదు.
అయితే శవాలు కాల్చేటప్పుడు అవి లేవడం, డాన్స్ చేయడం అది ఏమన్నా చేస్తాయా?
అవన్నీ మాటలు కానీ అవన్నీ ఏముండదు. కాబట్టి కట్టేది ఉంటుంది అన్నమాట.
ఉహు.
ఇప్పుడు ఈ కట్టె ఉంది కదా, ఇక్కడ నడుము దగ్గర కట్టె అనేది కొద్దిగా ఎక్కువ పెట్టాలి.
ఉమ్. ఉమ్. ఉహు.
ఎక్కువ పెడితే అనేది ఏమైపోతుంది అంటే బాడీ అట్టనే పండుకొని ఉంటుంది.
ఓ.
ఈ కాళ్ళు జల్దీ కాలిపోతాయి కదా, ఇప్పుడు శరీరంలో కాళ్ళు చేతులు జల్దీ కాలిపోతాయి.
ఉమ్. ఉమ్.
ఈ నడుము అనేది అట్టనే ఉండిపోతుంది. ఈ నడుము దగ్గర కట్టెలు కొద్దిగా ఏవి వేసినాం అనుకో బాడీ అట్టనే ఉంటుంది.
ఉమ్. ఓ.
నడుము దగ్గర కట్టెలు వేయనని వల్ల ఏమైపోతుంది అంటే బాడీ ఇట్లా లేస్తుంది అనమాట.
ఆహా.
ఇక అది అప్పటి నుంచి చరిత్ర చెప్పుకుంటూ వస్తుంది ఏమని, అరే బాడీ శవం లేస్తుంది, శవం లేస్తుంది, శవం లేస్తుంది. శవం లేవదు, ఏం లేవదు, అవన్నీ ఉట్టి అది కట్టెలు పెట్టేదాన్ని బట్టి ఉంటుంది. అది
మార్నింగ్ ఏ టైం నుంచి స్టార్ట్ అవుతుంది అన్న?
ఆరు గంటకి ఇక్కడ వస్తాము.
ఉమ్.
ఆరు గంటలకు అగర్వాల్లో ఇక్కడ అగర్వాల్ ఉన్నారు, మళ్ళా వేరే ఉంటారు కదా అగర్వాల్స్ వాళ్ళు, వాళ్ళు పొద్దున్న ఐదు గంటకు వచ్చి ఇక్కడ అస్సికలు లేపుతారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ గురించి జల్దీ రావాల్సి వస్తుంది ఐదు గంటకు ఆరు గంటకి ఇంత.
ఉమ్. ఇక్కడ కాలి బూడిద అయిపోతారు కదా, అంటే మొత్తం ఆ బూడిదని ఏం చేస్తారు?
అవును, ఇక్కడ ఉందిగా మూసి మూసి ఉన్న నది ఉంది కదా, మూసి నదిని వేస్తాం మొత్తం.
మూసిలో ఆ. ఆ, దయ్యాలు డాన్స్ చేయడం, గజ్జలు కట్టుకోవడం, ఇక్కడంతా పరిగెత్తడం అవి ఏమన్నా చేస్తుంటాయా?
నేను నా చిన్నప్పటి నుంచి ఈయన చేస్తున్నా, మరి ఆయన ఈయన చేసిండు, నేను కూడా ఈయనే చేస్తున్నా.
ఉమ్.
నా చిన్నప్పటి నుంచి, నేను చిన్నప్పటి నేను పదిహేను సంవత్సరాలు అప్పటి నుంచి చేస్తున్నా.
ఉమ్.
నాకు ముప్పై ఏడు అప్పటి నుంచి ఈయన చేస్తున్నా, మరి ఆయన చేసి నేనే. అసలు మా ఇంట్లో అసలు ఊహించలేము, ఆ ఇంట్లో మాకు తెలియదు, ఆ విషయమే తెలియదు, దయ్యాలనే విషయమే మాకు తెలియదు, మాకు తెలియదు, వేరే వాళ్ళకి తెలిసి ఉండొచ్చు కానీ మా ఊహ ఈయన ఉన్నది కాబట్టి మాకు తెలియదు, మేము చూడలేము కూడా, మాకు కనిపించలేదు కూడా.
ఉమ్. ఒక్కరంటే ఒక్కరు కూడా.
ఇట్లా ఏం లేదమ్మా, అన్ని చెప్పుడు మాటలు, వాళ్ళ వాళ్ళ అనుమానాలు అంతే. వాళ్ళ వాళ్ళ లోపల ఉన్న ఆలోచనలు అవన్నీ, దయ్యం వచ్చింది అది వచ్చింది అని వాళ్ళ ఆలోచన మాత్రం అంతే, ఏం లేదు.
ఉమ్.
మన భయం మన ఊహ మనకే అంతే శత్రు.
ఒక శవం కాలడానికి ఎంత టైం పడుతుంది అన్న?
ఒక్క శవం కాలనికే నాలుగు గంటలు ఐదు గంటలు అవుతాం, నాలుగు నుంచి ఐదు గంటలు అవుతాం.
నాలుగు ఐదు గంటలు. ఒక్కొక్క శవానికి ఒక్కొక్క మనిషి ఉంటారా, లేదంటే ఒక ఆయనే ఉండి అది?
లే లే మేము మొత్తము మొత్తం పన్నెండు మంది స్టాఫ్ ఉంది మాది.
ఉహు.
పన్నెండు మంది స్టాఫ్ అంటే ఒక్కొక్క దగ్గర ఇక ఇప్పుడు ఇప్పుడు బాడీలో ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర ముగ్గురు ముగ్గురం నిలబడతాం.
ఉమ్.
ఒక్క శవం కూడా ముగ్గురం నిలబడతాం. అట్లా ఇక ఖాళీగా ఉంటే నలుగురం నిలబడతాం. అట్లా అట్లా ఏం లేదు, ఒక్క శవం కూడా ఒక్కలే ఉండాలన్నట్టు ఏం లేదు. మేము పన్నెండు మంది స్టాఫ్ ఉన్నాం, పన్నెండు మందిని స్టెప్ బై స్టెప్ కాలుస్తూనే ఉంటాం ఒక్కొక్క దగ్గర.
మనం లేకుండా ఉంటే అది కాలదా? అంటే కట్టెల్లో వేసేసి ఆహా.
లేదు కాలేదు. కట్టెలు వేసిన తర్వాత మీరు కాల్చిపోయిన తర్వాత ఇంకా మూడు గంటల వరకు మనకు ఇప్పుడు కింద మీద బొంగులతో చేయవలసి వస్తుంది. ఇంతకు చెప్పిన కదా శవం ఇట్లా లేస్తా అని చెప్పారు చూడు, శవం లేవదు యాక్చువల్గా, ఆ శవం మెలిగిపోతుంది.
ఆ, ఆ. కాలక ఉమ్.
ఇట్లా కట్టెలు ఇక్కడ బేస్ కింద బరాబరి వేయడం కారణం లేపుతారు కట్టే, లేపిన తర్వాత లేస్తుంది శవం. లేచిన తర్వాత దానికి మనం బొంగుతోని అక్కడ కింద మీద చేసి మళ్ళీ ఇప్పుడు కట్టే ఇప్పుడు ఎట్లా పెట్టినాం అట్లా మళ్ళీ కట్టే పెట్టి మళ్ళీ పైనుంచి కట్టేయాలి. అట్లా రెండు సార్లు చేయవలసి వస్తుంది మాకు.
ఆహా.
మొత్తం మీరు పబ్లిక్ పోయిన తర్వాత ఫోర్ డేస్ నాలుగు గంటలు ఎందుకు చెప్తుంది, నాలుగైదు గంటలు, దానికి నాలుగైదు గంటలు తీసుకుంటుంది అది.
ఓహో.
ఇక్కడ ఏమన్నా సినిమా షూటింగ్స్ జరుగుతాయా ఎప్పుడైనా?
సినిమా షూటింగ్ ఇప్పటి వరకు అయితే జరగలేదు ఇక్కడ.
ఆ.
మన అక్కడ పంజాగుట్టలో జరుగుతుంది షూటింగ్, ఇక్కడ జరగవు.
ఇంకా దీని గురించి మీరేమన్నా చిన్నప్పటి నుంచి ఏదైనా ఎక్స్పీరియన్స్ చెప్పాలనుకుంటున్నారా?
ఏం లేదు, మంచిగా ఉంది. మా మసాన్ చాలా చాలా సేఫ్టీ ఉంది గరీబోళ్ళకు, చాలా మంచిది. మా సేట్లు కూడా చాలా మంచోళ్ళు ఇక్కడ. మొత్తం ఏమున్నా కూడా మా అమ్మ పైననే వదిలేస్తారు. అంటే మేమే ఇప్పుడు సేటు కూడా మేమే, ఇక్కడ పనులం కూడా మేమే, మొత్తం మేమే, మొత్తం చూసుకునేది మేమే. సేట్లు వాళ్ళు చేసేంత మాకు చెప్తారు చెప్తారు ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు చెప్తారు, చేస్తారు. కానీ మంచోళ్ళు మా సేట్లు మంచోళ్ళు. మా మసాన్ గట్టే మన తెలంగాణ స్టేట్లో నెంబర్ వన్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే చాలా ఎవ్వరికి లేని వాళ్ళకి కూడా మేము ఫ్రీగా చేస్తాం అట్లా. దాని గురించి చాలా బెస్ట్ మా మసాన్. అది మా కట్టె కూడా బాగా మంచిగా చేస్తాం ఇక్కడ. ఎక్కడ ఏ మసాన్లు అయ్యారు, పెద్ద పెద్ద మసాన్లు కూడా అయ్యారు.
అప్పుడు కోవిడ్ వచ్చింది కదా అన్న, ఆ కోవిడ్ టైంలో పేషెంట్స్ చాలా మంది ఉన్నారు కదా, అప్పుడు మూత పెట్టున్నారా, దీన్ని ఓపెన్ చేస్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ చేసినాం మేము.
ఆహా.
డైలీకే ఇరవై ముప్పై కాల్చినాం
కోవిడ్ వాళ్ళనా బయట వాళ్ళనా?
కోవిడ్ వల్ల.
కోవిడ్ వాళ్ళని కూడా కాదు.
కోవిడ్ వల్లని డైలీకే ముప్పై మందిని కాల్చినాం, ఒక్క దినంలో ముప్పై మందిని.
ఆ.
మా స్టాఫ్కు మళ్ళీ ఏం కాలే.
ఉమ్.
మేము కోవిడ్లోనే మొత్తం పని చేసినాం. మాకు కూడా పోయడానికి ఇబ్బంది అయింది.
ఉమ్.
ఇక అట్లా ఎట్లా పోతుండే, ఇబ్బంది పడి కూడా పోయి మళ్ళీ ఇబ్బంది పడి కూడా వస్తుండే. మాకు మా స్టాఫ్కు కోవిడ్ వల్ల ఏం ప్రాబ్లం కలగలే, కానీ కోవిడ్లో మేము డైలీ ముప్పై కాల్చినాం.
ఏం తిండి తింటారు అట్లా కోవిడ్ కూడా రాకుండా ఉండడానికి?
అట్టేం లేదమ్మా, వేడి అని చెప్పినారు కదా, అప్పుడు వేడిలో ఉంటుండే, ఎండాకాలం ఉండే, వేడి ఉంటుండే.
ఉమ్. అవును.
మేము పైనుంచి వేడి, మళ్ళీ ఇప్పుడు ఇది మన ఏమంటారు సావుల కాడ వేడి, ఆ వేడికి అసలు రాలేదని అనుకుంటున్నాము. ఎందుకంటే మా మసాలని కాదు, మస్తు మసాలాలో కూడా లేబర్కు కోవిడ్ రాలేదు, వాళ్ళు కోవిడ్లో మొత్తం వర్క్ చేసినారు.
ఉమ్.
అని నేను ఇంకొకటి ఏమనుకుంటున్నా అంటే, ఇప్పుడు ఊహ ఉంటుంది కదా మనిషి గాడుపు, ఇప్పుడు లోపల ఊహ ఉన్నంత వరకు, ఇప్పుడు గాడుపు ఉన్నంత వరకు పురుగులు ఉంటాయి.
అవును. ఉమ్.
ఆ మనిషిలో ఉన్న గాడుపు వెళ్ళిపోయిన తర్వాత, పానం పోయిన తర్వాత పురుగులు కూడా చనిపోతాయని నా అలా నాకు అట్లా అనిపిస్తుంది అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. Okay, thank you so much అండి.
Okay.
ఇప్పుడు ప్రస్తుతానికి ఎప్పుడు కాలొచ్చు దీని మీద? ఓ శవం?
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉంటాం. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు వస్తారు మాకు ఒక్కటి గంటకు చెప్పారు.
ఆహా.
ఒక్కటి గంట కంటే ఇక కొందరు కొద్దిగా మెల్లగా తెచ్చుకుంటారు, కొందరు లేట్ చేస్తారు.
ఉమ్.
లాస్ట్ పని కదా, వాళ్ళకు కూడా మెల్లగా కొందరు సంతోషంగా తీసుకొని వస్తారు, కొందరు బాధగా జల్దీ జల్దీ ఎవరు లేకుండా నడు దెబ్బ దెబ్బ తీసుకొని వస్తారు.
అవును.
కొందరు పెద్ద మనిషి కాబట్టి కొద్దిగా నిదానంగా మంచిగా ఆడతారు, కొద్దిగా బ్యాండ్ కొట్టుకుంటా మంచిగా పూజలు పూజలు చేసుకుంటా మంచిగా పద్ధతి ప్రకారంగా చేస్తారు.
ఇదండి మనిషి చేసే చివరి మజిలీ. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మనం తప్పకుండా చచ్చిపోతాం. చచ్చిపోయే లోపు ఎంత హాయిగా బ్రతుకుతామో, ఎంత మంచి చేయగలుగుతామో అది చేసి చచ్చిపోవచ్చుగా.